ఇది పుట్నాల కారం పొడి అండి. చూడండి ఎంత బాగుందో. ఇది రైస్లో వేడి వేడి అన్నంలో తినవచ్చు, నెయ్యి వేసుకొని చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే ఇడ్లీలో కూడా తినవచ్చు. అలాగే రోటీస్కి కూడా కొంచెం పెరుగు కలిపి మంచిగా ఇలా అప్లై చేసి కూడా తినవచ్చు, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. దీన్ని గన్ పౌడర్ అని కూడా అంటారు, వేపించిన శనగపప్పు పౌడర్ అని కూడా అంటారు దీన్ని. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు పుట్నాల కారం పొడి తయారు చేసుకోబోయే విధానము చూద్దాం. హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము పుట్నాల కారం పొడి తయారు చేసుకుందాము. దానికి కావలసిన పదార్థాలు చూద్దాము. ఇక్కడ ముందుగా నేను పుట్నాలు ఒక పెద్ద కప్పు తీసుకున్నాను. అలాగే చిన్న కప్స్ ఇవి. హాఫ్ కప్పు ఎల్లిపాయలు, హాఫ్ కప్పు కారము, పావు కప్పు జీలకర్ర, హాఫ్ కప్పు రా సాల్ట్. తయారు చేసుకోబోయే విధానము, ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పుట్నాలు వేద్దాము. అలాగే ఇక్కడ నేను రా సాల్ట్ తీసుకున్నానండి. ఈ రా సాల్ట్ కూడా వేసేద్దాము. అలాగే ఈ జీలకర్ర కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేద్దాము. చూడండి, ఇలాగ మెత్తగా పౌడర్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ హాఫ్ కప్పు కారం కూడా వేద్దాము. అలాగే ఈ ఎల్లిపాయలు కూడా పొట్టు తీయకుండానే వేద్దాము. చాలా మంచి టేస్ట్ కూడా ఉంటుంది. పొట్టు తీసేస్తే ఎంత టేస్ట్ ఉండదు, ఒక రకమైన స్మెల్ వస్తుంది. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి ఎంత మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుందాము. ఇంతేనండి, పుట్నాల కారం పొడి రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీలో కూడా తినవచ్చు. అలాగే వేడి వేడి అన్నం అండి, మంచిగా నెయ్యి వేసుకు తిన్నా కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. Thank you.